బ్రతకాలంటే మనకి ఉండాల్సిన 5 బలాలు. మనం ఎవరికి భయపడకుండా బ్రతకడానికి మనకు కావలసిన 5 బలాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నప్పుడు మనకు కావలసిన 5 బలాలు. ఈ 5 బలాలతో మనం ధైర్యంగా ఎవరికీ భయపడకుండా, అలాగే ఎవరి ముందు మనం తక్కువ కాకుండా బ్రతకవచ్చు. కొన్నిసార్లు ఈ 5 బలాలు ఉన్నవారు మనల్ని చిన్నచూపు చూసి మాట్లాడతారు మరియు భయపెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. నంబర్ 1, స్థిరమైన ఆదాయం. డబ్బు, బంగారం. మరియు మొదటిది డబ్బు. దీనికి సంబంధించినవి అంటే మన బ్రతకడానికి ఇష్టమైన ఆదాయం. అలాగే ఏదైనా కష్టం వస్తే దాన్ని కూడా పెట్టుకున్న డబ్బు మరియు బంగారం. ఇంకా ఏదైనా పెద్ద కష్టం వచ్చినా దానిని ఎదుర్కోవడానికి కొంత ఆస్తి ఉండాలి. ఇవి ఉన్నవారు వీటిని కాపాడుకోవాలి, వీలైతే పెంచుకోవాలి. లేనివారు ఎంత కష్టమైనా ఎన్ని రోజులైనా సంపాదించుకోవాలి. రెండవది ఆరోగ్యం. దీనికి సంబంధించినవి మీకు అనారోగ్య సమస్యలు రాకుండా నివారించుకోవాలి. ఒకవేళ వచ్చినా పూర్తిగా నయం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యంతో పాటు ఎత్తు, దళం, రూపంకు మనుషులు గుర్తింపునిస్తారు. కానీ వీటిలో కొన్ని మనం మార్చుకోలేము. అయినా కూడా శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటూ, ఎప్పుడూ శుభ్రంగా ఉంటూ, అలాగే బట్టలు కొన్ని ఉన్నా కూడా సింపుల్గా ఉండే డిజైన్గా కనిపించేవి వేసుకుంటే మనం ఎలా ఉన్నా మంచిగానే కనిపిస్తాం. నెంబర్ 3, చదువు, గ్రాడ్యుయేషన్, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ అండ్ ల్యాప్టాప్ వాడడం. మూడవది చదువు మరియు దీనికి సంబంధించినవి మన దేశంలో ప్రతి ఒక్కరికి కావలసిన కనీస చదువు. గ్రాడ్యుయేషన్ అంటే ఏదైనా ఒక డిగ్రీ చేయాలి. ఎందుకంటే ఒక కలెక్టర్ కావాలన్నా మరియు కావలసిన కనీస విద్యార్హత డిగ్రీ. దీనితో పాటు అందరికీ రావాల్సిన లాంగ్వేజ్ ఇంగ్లీష్. మీరు గమనిస్తే కనుక చాలామంది కోపం వచ్చినప్పుడు లేదా ఇతరులను కించపరచడానికి సడన్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెంటెన్స్ యూజ్ చేస్తారు. ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అవ్వడం చాలా అవసరం. దీనితో పాటు హిందీ కూడా వస్తే ఇంకా మంచిది. ఈ లాంగ్వేజ్తో పాటు కంప్యూటర్ మరియు ల్యాప్టాప్ వాడడంపై అవగాహన పెంచుకోవాలి. లోకజ్ఞానం, హ్యూమన్ సైకాలజీ నేర్చుకోవడం మరియు అప్డేట్ అవ్వడం. నాలుగవది లోకజ్ఞానం అంటే మనకు ప్రతిదాని పట్ల అవగాహన ఉండాలి. ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు వారి స్వభావాన్ని మరియు ఉద్దేశాన్ని ఎంతో కొంతైనా అంచనా వేయగలగాలి. ఎక్కడా మోసపోకుండా ప్రతిదాన్ని సైంటిఫిక్గా మరియు ప్రాక్టికల్గా ఆలోచించాలి. కామెడీ మరియు కాంట్రవర్సీకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వకుండా తెలియనివి తెలుసుకోవడం మరియు రానివి నేర్చుకోవడానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. నేర్చుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ప్రస్తుతం మనం వాడుతున్నవి పోయి కొత్తవి వస్తూనే ఉంటాయి. నేర్చుకోకపోతే వెనకబడిపోతాం. నెంబర్ 5, కుటుంబం మరియు కొన్ని మంచి మానవ సంబంధాలు. ఐదవది కుటుంబం. ఇందులో భార్యాభర్తలు మరియు వారి పిల్లలు. మీరు మంచిగా లేనట్లయితే ఇతరులకు మీరు ఏదైనా అనడానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అలాగే మంచి బంధువులు, స్నేహితులు, మనుషుల పరిచయాలు కూడా ఉపయోగపడతాయి. అందరినీ దూరం పెట్టి మనమే బ్రతకాలనుకోవడం కొన్ని రోజులు బాగుంటుంది. కానీ సమస్యలు వచ్చినప్పుడు మనుషులతో అవసరం పడుతుంది. గుర్తుంచుకోండి, మనం చనిపోతే కనీసం శ్మశానంకు తీసుకువెళ్ళడానికి నలుగురు కావాలి. ఇక్కడ మనుషులందరూ మంచివారు కాదు అనేది ఎంత నిజమో అందరూ చెడ్డవారు కాదు అనేది కూడా అంతే నిజం. ఇక్కడ ఏ మనిషికైనా తను మరియు అతనికి ప్రాధాన్యత.
దీన్ని మనం అర్థం చేసుకుని అందరితో కుదరకపోయినా కొందరితోనైనా మంచి సంబంధాలు కలిగి ఉండడం చాలా మంచిది. అలాగే భయపడకుండా బ్రతకాలంటే ఈ 5 తప్పులు చేయకూడదు. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది, అప్పు తీసుకోవద్దు. క్రెడిట్ కార్డు ఉండవద్దు. దేనిని ఈఎంఐలు తీసుకోవద్దు. అసలు మీరు ఎవరికి కట్టవలసిన అవసరం ఉండదు. మీ జీవితం ఎలా ఉండాలంటే పని బంద్ చేసి ఒక సంవత్సరం తిరుపతికి వెళ్ళి అక్కడ వారు పెట్టింది తినుకుంటూ ప్రశాంతంగా బతికినా కూడా నీకు ఏం కావద్దు. అసలు తప్పు చేయకుండా బ్రతకలేము అని అంటారు, కానీ బ్రతకవచ్చు. నువ్వు భయపడకుండా బ్రతకాలంటే అప్పు తీసుకొని ఎవరికివ్వకు. నెలకు కట్టే ఎలాంటి ఈఎంఐలు మరియు చిట్టీలు ఉండకూడదు. నీ దగ్గర ఉండాల్సింది డెబిట్ కార్డ్, అది ఏటీఎం, క్రెడిట్ కార్డ్ కాదు. రెండవది, ఎలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు. అంటే గుట్కా, సిగరెట్, కళ్ళు, మందు లాంటి అబ్బది అలవాట్లున్నా సరే మానుకో. ఎంతో మంది మారారు, నువ్వు కూడా అనుకుంటే మారగలవు. జస్ట్ మీకు మారాలన్న ఆలోచన, ఓపిక ఉంటే చాలు. వీటితో పాటు బయట అమ్మే ఎలాంటి ఆహారం తినకూడదు. అలాగే టీ, కాఫీలు కూడా తాగకూడదు. నువ్వు తినాలనుకుంటే ఇంట్లో చేసిన ఆహారమే తినాలి. అలాగే ఇంట్లో పెట్టుకున్న టీ, కాఫీలే తాగాలి. అది కూడా రోజుకు 2 సార్లు మించి తాగవద్దు. మీకు బయట తినాల్సి వచ్చినప్పుడు పండు కొనుక్కొని తినండి. తాగాలనుకుంటే కొబ్బరి నీళ్లు తాగండి. మీరు 10 రూపాయలు పెట్టి టీ తాగే బదులు సేమ్ అదే 10 రూపాయలకు 2 అరటి పళ్ళు వస్తాయి. చెడు అలవాట్లున్న ఎవరూ ధైర్యంగా ఉండలేరు మరియు ప్రశాంతంగా ఉండలేరు. మూడవది, అబద్ధం ఆడకూడదు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే తెలిసిందే చెప్పండి. అది ఇతరుల గురించి అయితే తెలిసినా చెప్పకండి. ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు మూడవ వ్యక్తి గురించి డిస్కస్ చేయకూడదు. ఒకవేళ డిస్కషన్ అవుతున్నా మనం నోరు జారవద్దు. మీకు చిన్న విషయం గురించి తెలియకపోయినా ఒప్పుకోండి. ఇక్కడ అందరికీ అన్ని విషయాల గురించి తెలిసే అవకాశం లేదు. అబద్ధాలు చెబితే ధైర్యంగా ఉండలేవు. మీరు ఒకవేళ చెప్పినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడుతుంది. నాలుగవది, ఎవరికీ మోసం చేయకండి. మోసం చేసే అవకాశం ఉన్నా కూడా మోసం చేయవద్దు. అది కూడా అబద్ధంలాగే ఏదో ఒక రోజు తెలిసి మీరు సంపాదించుకున్న పేరు మొత్తం పోతుంది. ఇక ఐదవది, మీరు ఏ ఏజ్లో ఉన్నా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ప్రతి సంవత్సరం ఆ డబ్బులు వేస్ట్ అని మాత్రం అనుకోవద్దు. మనం ధైర్యంగా ఉండడం కోసం మనకు ఏదైనా జరిగితే ఫైనాన్షియల్గా ప్రాబ్లం రాకూడదని మాత్రమే ప్రతి సంవత్సరం రెగ్యులర్గా మీ ఇన్సూరెన్స్ని రెన్యువల్ చేసుకోండి. ఇవన్నీ పాటిస్తే బయట అందరూ భయపడుతున్నారన్నట్లు బ్రతికేవలసిన అవసరం లేదు.